ఒక ancient Japanese principle 3 wise monkeys, Mizaru, Kikazaru, Iwazaru గురించి గాంధీ గారు అనేక మార్లు ప్రస్తావించేవారు. దేని గురించి అంటే see no evil, hear no evil, talk no evil. చెడు చూడొద్దు, వినొద్దు, మాట్లాడొద్దు అని అనేక మార్లు చెప్పేవారు. కానీ అచ్చంగా దీనికి రివర్స్లో చెడుకు దూరంగా ఉండాల్సింది పోయి మంచికి, జనానికి చూడకుండా, వినకుండా, మాట్లాడకుండా ఈరోజు కాకుల మీడియా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా జనాన్ని, మంచిని దూరం పెట్టేస్తుంది. లక్షల మంది జనం రోడ్ల మీదకు వచ్చి తమ ఆగ్రహాన్ని, అభిప్రాయాన్ని వెలిబుస్తూ ఉంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయ పక్షాల నుంచి మాట్లాడుతూ వాదనలు వినిపిస్తూ ఉంటే కనీసం చూడవు, వినవు, మాట్లాడవు. రాజకీయ పక్షాలుగా విడిపోయిన ఈ మీడియా ఎదురు పక్షం మీద దాడి చేయడానికి కానీ, వ్యక్తిత్వ హననానికి కానీ, వ్యక్తిగత జీవితంలోకి దూరి ఏదైనా సరే రాయడానికి కానీ, మాట్లాడటానికి కానీ వెనకాడదు. అదే ఏదైనా తప్పు జరిగిందని లేవనెత్తినా, ప్రశ్నించిన బదులు చెప్పటం మానేసి కాకులు గోల చేసినట్టు వారి మీద పడిపోవడం, సోషల్ మీడియాలో ఈ పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళని వాడి వాళ్ళతోనే ఎదురు దాడి చేయించడం, ఇదంతా కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. సంవత్సరానికి 2.5 లక్షల కోట్ల బడ్జెట్లు ఎంతో అట్టహాసంగా ప్రవేశపెట్టే ఈ కూటమి ప్రభుత్వం 5,000 కోట్లు మా దగ్గర లేదు, ప్రభుత్వం దివాళా తీసింది, ఖజానా ఖాళీ అయిపోయింది, మేము చేయలేమని ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి గాలికి వదిలేసి ప్రైవేట్ పరం చేసేస్తాం, government medical colleges, government general hospitals అని ముందుకు వస్తున్నాయనంటే ఎవరికి దోచిపెట్టడానికి? తమ వర్గం వారిని కోటీశ్వరులుగా చేసి ప్రజాధనాన్ని లూటీ చేసి దోచిపెట్టడం కోసం ఆఫ్టర్ ఆల్ 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోతున్న ప్రభుత్వం. అంత చేతగాని దద్దమ్మ ప్రభుత్వమా ఇది? ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల పేదలు ఆరోగ్య వ్యవస్థకు దూరం అవటం, ఆరోగ్య రక్షణ భారం అవటం అనేది కాకుండా వైద్య విధానంకి అందుబాటులో లేకుండా పోతున్నారు. ఇంతేకాదు, అనేక రకాలైనటువంటి నష్టాలు ఈ పేద ప్రజలకే, పేద వర్గాలకే, వెనుకబడినటువంటి వర్గాలకే జరుగుతున్నాయి ఈ రకమైనటువంటి ప్రభుత్వ దుష్ట చర్యల వల్ల. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ తీసుకొని వచ్చిన 50% సీట్లు అమ్ముకోవచ్చు అని ఒక జీవో ఇచ్చి పేదలకు అన్యాయం చేస్తే, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏకంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పూర్తి స్థాయిలో వారి వర్గాలకు సంబంధించిన వాళ్ళకి దోచిపెట్టడానికి 100% ఇచ్చేటువంటి పరిస్థితికి వచ్చిందంటే ఎంత తీరని అన్యాయం ఈ పేద ప్రజలకు, పేద వర్గాలకు జరుగుతుందనేది ఎంతకంటే ఏం చెప్పాలి. ఇంతే కాదు, అనేక రకాలైనటువంటి నష్టాలు ఉన్నాయి. ఎలాంటి నష్టాలు అని అంటే 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ లో శాంక్షన్ అయ్యాయి, కొన్ని ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఉదాహరణకి ఈ 10 మెడికల్ కాలేజీలని PPP అనేటువంటి పద్ధతిలో 30 సంవత్సరాలకి ప్రైవేట్ పరం చేసేస్తే ఏ విధమైన ప్రభావం ఉంటుంది, ఎంత నష్టం జరుగుతుంది అని అంటే, ఒక్కొక్క కాలేజీకి 100 సీట్లు ఉన్నాయనుకున్నా, 10 కాలేజీలకి 1000 సీట్లు అనుకుంటే అందులో గత ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం 50% సీట్లు అమ్ముకోవచ్చు. ఈ 50% సీట్లు అమ్ముకునే విధానం తప్పు, దీనిని మేము సరిదిద్దుతాము అని సాక్షాత్తు ముఖ్యమైన మంత్రి లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తూ దాన్ని సరిదిద్దుతామని చెప్పారు. అది సరిదిద్దలేదు సరికదా, 50% కాదు 100% ప్రైవేట్ పరం చేసేటువంటి చర్య ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం.
రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జీవో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి.
మరి దీనిలో 1000 సీట్లు సంవత్సరానికి ఉంటే అందులో 500 సీట్లు అమ్ముకోవచ్చు అంటే ఒక్కొక్క సీటు కనీసంగా 50 లక్షల నుంచి అత్యధికంగా 5 కోట్ల వరకు వేలం వేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి వేలం పాటలో యావరేజ్గా ఒక్కొక్క సీటుకి 2 కోట్లు వస్తే 500 సీట్లకి ఎన్ని కోట్లు వస్తాయి? 1000 కోట్లు వస్తాయి. ఇలా ఒక సంవత్సరానికి 1000 కోట్లు వస్తే 30 సంవత్సరానికి ఎన్ని కోట్లు వస్తాయి? 30,000 కోట్లు వస్తాయి. కేవలం సీట్లు అమ్ముకోవడం ద్వారా తమ వర్గాలకు చెందినటువంటి ప్రైవేట్ వ్యక్తులకు ఈ 30 సంవత్సరాలు లీజుకి ఇస్తే 30,000 కోట్లు పోతుంది. మరొక వైపు ఈ government medical college, government general హాస్పిటల్లో నిర్వహించేటువంటి క్రమంలో అనేక ఫీజులు వసూలు చేస్తారు. అడ్మిషన్ ఫీజు అని, ట్యూషన్ ఫీజు అని, అలాగే హాస్పిటల్స్కి వచ్చినటువంటి వాళ్ళకి ల్యాబ్ టెస్టులని, ఎంఆర్ఐలని, స్కానింగ్లని, వీటన్నిటితో పాటు medical shop, canteen, parking, cycle షెడ్తో సహా అనేక ఆదాయాలు వచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ జరుగుతాయి. ఇవన్నీ అధమపక్షంగా, హీనపక్షంగా, కనీసంగా అనుకుంటే ఒక 100 కోట్లు ఒక సంవత్సరానికి, 10 కాలేజీలకి 1000 కోట్లు, 30 సంవత్సరాలకు మరొక 30,000 కోట్లు. ఇవన్నీ కూడా నేను చాలా తక్కువగా తగ్గించి చెప్తున్నాను. కమ్సే కమ్ అంటే కనీసంగా 60,000 కోట్లు ఈ 30 సంవత్సరాల్లో ఈ 10 మెడికల్ కాలేజీల మీద వీళ్ళ వర్గానికి దోచిపెట్టాలనుకునే వాళ్ళకి అందేటువంటి సొమ్ము. ఎట్ what cost? కేవలం 5,000 కోట్లు. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీని ఈరోజు ఆపరేషనలైజ్ చేయడానికి 50 నుంచి 500 కోట్లు పెడితే ఆపరేషనలైజ్ అయిపోతాయి. అలాంటి దాన్ని కావాలని నిర్వీర్యం చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ, పేదలు కానీ పేదల యొక్క ఆరోగ్యం కానీ ఏమాత్రం లెక్క లేకుండా నడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం 5,000 కోట్లు ఖర్చని సాకుగా చూపిస్తూ 60,000 కోట్లు తమ వర్గాలకు దోచిపెట్టడానికి తెగబడుతుంది అని అంటే ఎవరెవరికి ఎంత వాటా ఉంది, దీనిలో నుంచి ఎవరెవరికి ఎంత అందుతుంది, ఎందుకోసం ఇలాంటి దుశ్చర్యలు తెగబడి మరీ పనిచేయడానికి ముందుకు వస్తున్నారు, ఇచ్చిన మాట తప్పి జీవోలు మారుస్తాననే యాత్రలో చెప్పి ఈరోజు ఎందుకు యూటర్న్ తీసుకున్నారు అనేది ప్రజలు గమనించాలి, అధిక జనులు ఆలోచించాలి.
ఎంబీబీఎస్ పూర్తయ్యే లోపల బడుగు బలహీన వర్గాలు చెందిన పిల్లలు కట్టే పరిస్థితి ఉంటుందా అని ప్రజలందరినీ ఆలోచించాల.
ఇప్పుడున్న మెడికల్ కాలేజెస్ అన్ని కట్టాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు. Same thing with medical colleges. అందుకే ఇది PPP.
కూలీనాలు చేసుకుని చెమట చిందించి కష్టపడి సంపాదించే డబ్బుని, ప్రజాధనాన్ని లూటీ చేయటమే కాకుండా ఇంకొక నష్టం ఏం జరుగుతుంది అని అంటే 50% సీట్లు వేలంలో అమ్ముకుంటున్నారు. ఎంట్రన్స్లో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. సాధారణంగా సీట్ ఎవరికి ఇవ్వాలి? ఎంట్రన్స్లో బాగా మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళకి సీట్ ఇవ్వాలి. కానీ ఈ వేలంలో సీట్లు ఇచ్చిన వాళ్ళకి మెరిట్ ఉండదు కదా. సో మెరిట్ లేనటువంటి వాళ్ళని ఇవి మీరు డాక్టర్లు చేసి ఈ విధంగా డాక్టరేట్ పట్టా ఇచ్చి రేపు జనం మీదకి వదిలేస్తారు. వాళ్ళు రేపు సర్జరీలు చేస్తారు, మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. మరి ఆ మందులు వాడి ఆ సర్జరీలు చేయించుకున్న తర్వాత వీళ్ళు ప్రాణాలతో ఉంటారా, ప్రాణాలు కోల్పోతారా? అంటే పేదల ప్రాణాలకు రక్షణ లేదా? ఈ ఈ ఈ రాష్ట్రంలో పేదలు మనుషులు కాదా? వాళ్ళ జీవితాలకు అలాంటి భద్రత ఉండదా? ఏం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం? ఒక్కొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఇంచుమించు 1500 నుంచి 2000 ఉద్యోగాలు ఉంటాయి. టీచింగ్ సైడ్ ప్రొఫెసర్స్ దగ్గర నుంచి, లెక్చరర్స్ దగ్గర నుంచి, non teaching staff, lab technicians వీరందరితో కూడా కలిపి ఇంచుమించుగా 1500 నుంచి 2000 ఉద్యోగాలు ఉంటాయి. అదేవిధంగా జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డాక్టర్స్, నర్సెస్, మిగిలినటువంటి స్టాఫ్, సెక్యూరిటీ, శానిటేషన్తో కలిపి అక్కడ ఒక 1500 నుంచి 2000 అంటే 4000 అనుకున్నా, పోనీ కనీసం తక్కువలో తక్కువ 3000 ఉద్యోగాలు అనుకుంటే, ఈ ప్రైవేట్ పరం చేసిన తర్వాత ఈ 3000 ఉద్యోగాలు ఎవరు నియామకం చేస్తారు? ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తుందా, లేకపోతే డిఎస్సి చేస్తుందా? వాళ్ళెవరు చేయరు. ప్రైవేటు యాజమాన్యమే చేసుకుంటుంది. ఒక ప్రైవేటు యాజమాన్యం, ఒక ప్రైవేటు పరిశ్రమ, కంపెనీ నడిపిస్తున్నప్పుడు వారు ఎవరిని వాళ్ళ ఉద్యోగాలకు తీసుకుంటారు? ఏ వర్గానికైతే ఈ మెడికల్ కాలేజ్ వెళ్ళిందో ఆ వర్గం వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. కానీ విశాల హృదయంతో ఎంతో మందికి మనం ఉద్యోగాలు ఇద్దామని నిజంగా మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఈ ప్రైవేట్ కంపెనీలు ఎక్కడైనా ఉందా? ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. రేపు ప్రైవేట్ పరమైపోయిన మెడికల్ కాలేజీలో తీసుకునేటువంటి ఈ 3000 ఉద్యోగాలు వారి వర్గాలకు చెందినటువంటి వాళ్ళని తీసుకుంటారు. ఎవరికి నష్టం జరుగుతుందంటే మెరిట్ ఉన్న వాళ్ళు, schedule caste, schedule tribes, backward classes, minorities నష్టపోతారు. ఉదాహరణకి ఈ 3000 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జరిగితే అందులో కనీసం 1500 ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు, అదేవిధంగా కనీసం 1000 ఉద్యోగాలు మహిళలకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ఒకవైపు బాబు వస్తే జాబ్ వస్తుందని, జాబ్ క్యాలెండర్లు ఇస్తామని, లక్షల కొలది ఉద్యోగాలు ఇస్తామని ఓదరగొట్టేశారు. వారి యొక్క బాకా మీడియా, కాకుల మీడియా కాకుగోలు చేసింది. కానీ ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఉన్న దగ్గర, మెరిట్కి అవకాశాలు ఉన్న దగ్గర కూడా వారికి అందనీయకుండా ఆ ఉద్యోగాలను దూరం చేయటం ఏంటి? అనేక మంది యూత్ ఈరోజు జాబ్స్ లేకుండా అన్ఎంప్లాయిడ్గా రోడ్ల మీద తిరుగుతూ ఏ రోజు నోటిఫికేషన్ వస్తుంది, ఎక్కడ అవకాశం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటే అవకాశం ఉన్నవి కూడా అందనీయకుండా నోటి దగ్గర కూడు లాగేసుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ విధంగా యాజమాన్యం అంతా పెత్తందారులకు, పెట్టుబడిదారులకు ఇవ్వడం వల్ల ఈ పేదల అవకాశాలన్నీ గద్దర్లాగా తన్నుకుపోతూ ఉన్నారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఒక ఉదంతం, ఒక సజీవ సాక్ష్యం. నేను మాట్లాడుతున్న దానిలో ఎంత నిజం ఉందనే దానికి అర్థం కావడానికి చెప్తున్నాను. ఏమిటంటే, ఒకానొక రోజు సడన్ గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక హెల్త్ యూనివర్సిటీ లేదు అన్న విషయం ప్రభుత్వం గుర్తించింది. యూనివర్సిటీల కిందే మెడికల్ కాలేజీలు కూడా ఉన్నాయి. మెడికల్ కాలేజీలన్నీ ఒక సపరేట్ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీస్ కింద తేవాలని అనుకున్నప్పుడు రాష్ట్ర నడిబొడ్డులో ఉన్న విజయవాడలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ లేదు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ లేదని రియలైజేషన్ వచ్చి అప్పటికే ఒక కమ్మ వర్గానికి చెందినటువంటి పెద్దలు నిర్మాణం చేసినటువంటి సిద్ధార్థ మెడికల్ కాలేజీని నేషనలైజ్ చేసి దాన్ని ప్రభుత్వ కాలేజీగా ప్రకటించి government general hospital Siddhartha medical college and hospital ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వారికి పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ అని గన్నవరంలో సపరేట్గా వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ Siddhartha medical college and general hospital nationalise చేసి గవర్నమెంట్లోకి తీసుకున్నప్పుడు మెడికల్ కాలేజ్ స్టాఫ్ 1780 మంది, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో 1104 మంది స్టాఫ్, మొత్తం 2887 మంది ఉంటే వారందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఆ రోజు ప్రభుత్వం పరిగణించడం జరిగింది. వారందరినీ గవర్నమెంట్లోకి అదే స్కేల్లో తీసుకోవడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్నప్పుడు ఆ 2887 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఓవర్ నైట్ అయిపోయారు. కానీ 80% మంది పైనే ఆ వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. మరి ఏమైపోయింది సోషల్ జస్టిస్, సాంఘిక న్యాయం ఏమైపోయింది? ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ మహిళలు ఏమైపోయారు? అదే రిక్రూట్మెంట్ జరిగి ఉంటే కనీసం 1500 మంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు, కనీసం 1000 మంది మహిళలు ఉద్యోగస్తులుగా వాళ్ళు ఉండేవాళ్ళు. రేపు 30 సంవత్సరాల తర్వాత కూడా ఇదే చరిత్ర పునరావృతం అవుతుంది తప్ప ఈ పేదలకు, పేద వర్గాలకు, వెనుకబడినటువంటి వర్గాలకు ఉద్యోగాలే కాదు, వైద్యం లేదు, విద్య లేదు, ఆరోగ్యాన్ని కూడా దూరం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 50% సీట్లు అమ్ముకోవచ్చని జీవో ఇచ్చిందాన్ని విమర్శించిందని సరిచేస్తామని చెప్పి సరిచేయకపోగా ఈరోజు 100% ప్రైవేటైజ్ చేసేసి అమ్మేస్తామని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా పేదలను దగా చేస్తుంది, పేదల ఆరోగ్యాన్ని పణంగా పెట్టింది. అధిక జనులారా ఆలోచించండి. 50% సీట్లు అమ్మకానికి పెట్టి 50% సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలో ఫిల్ చేస్తే 500 సీట్లు గాను 250 మాత్రమే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలకు వస్తాయి, 150 మాత్రమే మహిళలకు వస్తాయి. అదే 1000 సీట్లు కన్వీనర్ కోటాలో ఫిల్ చేస్తే 500 సీట్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలకు, కనీసం 300 సీట్లు మహిళలకు కనీసంగా వస్తాయి. ఎంత తీరని అన్యాయం చేస్తుంది ఈ కూటమి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అనేది అధిక జనులు ఆలోచించాలి. జనశక్తి ముందు ఏ శక్తి కూడా నిలబడలేదు. ఈరోజు జనాల్లో ఆగ్రహం ఉంది, ఆవేశం ఉంది, ఆవేదన ఉంది. పేదల యొక్క ఆరోగ్యం పణంగా పెడుతుంది ఈ తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం అని ప్రజలు అర్థం చేసుకుని రోడ్ల మీదకి లక్షలాదిగా వచ్చి అరుస్తున్నారు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మీతో ఉన్నది, తోడుగా ఉన్నది. చేయి చేయి కలుపుదాం. పేద జనం కోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంటుంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు అనేక విషయాల్లో ఎన్నోసార్లు యూటర్న్ తీసుకున్నారు. ప్రజాక్షేమం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం యూటర్న్ తీసుకోండి. పీపీపీ విధానం మానేసి జిఎంసీ, జీజీహెచ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ప్రభుత్వంలోనే నిర్వహించండి అని డిమాండ్ చేస్తున్నది.